పచ్చగా ఉన్న అడవిలో పక్షుల కిలకిలలు వినిపిస్తూ ఉంటాయి. ఒక పెద్ద చెట్టు కొమ్మపై నల్లకాకి కూర్చొని దాని ముక్కులో ఒక పెద్ద రొట్టె ముక్క ఉంటుంది. ఆకలితో ఉన్న నక్క అడవిలో తిరుగుతుంటుంది. కాకి ముక్కులో ఉన్న రొట్టెను కళ్ళారా గమనిస్తుంది. నక్క కాకిని చూసి నోరు తిప్పి మధురంగా ఇలా అంటుంది, కాకమ్మ నీ స్వరం చాలా బాగుంటుంది, ఒక పాట పాడుతావా అని అంటుంది. కాకి తన మనసులో నవ్వుకుంటూ, అబ్బా నక్క నన్ను మోసం చేయాలని చూస్తుంది, దీనికి గుణపాఠం చెప్తాని అనుకుంటుంది. కాకి తన కాళ్ళ కింద రొట్టెను గట్టిగా పట్టుకుంటుంది. కావు కావు అని నోరు తెరిచి గట్టిగా అరుస్తుంది. అయ్యో రామా, ఈసారి కూడా నా మాయ పని చేయలేదా అని నిరాశగా చెట్టు కింద కూర్చుంటుంది ఆ నక్క. కాకి చెట్టు మీద ఆనందంగా నవ్వుకుంటూ రొట్టె తింటుంది. నక్క అక్కడి నుండి నెమ్మదిగా వెళ్ళిపోతుంది. తెలివిగా ఉంటే ఎవరు మోసం చేయలేరని దీని అర్థం. ఒక అందమైన పెద్ద నది ఒడ్డున పచ్చని చెట్లు, పండ్లతో కూడిన పొదలు ఉంటాయి. నక్క పండ్లు తింటూ నీరు తాగుతూ ఆనందంగా ఉంటుంది. ఒక పెద్ద మొసలి నీటిలో నుంచి బయటకు చూస్తూ నక్కని గమనిస్తూ ఉంటుంది. ఇది బలంగా ఉంది, దీన్ని ఎలాగైనా తినేయాలని మనసులో అనుకుంటుంది. నక్క, నువ్వు నది ఆవల ఉన్న పండ్ల రుచి చూస్తావా? నేను నది ఆవల తీసుకెళ్తానని నక్కతో అంటుంది. నక్క ఆశ్చర్యంగా మొసలిని చూస్తుంది. అబ్బా, ఈ మొసలి ఏదో వల వేస్తుందని నక్క మనసులో అనుకుంటుంది. అప్పుడు నక్క తెలివిగా ఒక పథకం వేస్తుంది. నక్క అప్పుడు, మొసలి, నా హృదయం చెట్టుపైన వదిలి వచ్చాను, అని నది ఆవలి తీసుకెళ్తావా అని అంటుంది. మొసలి అమాయకంగా నమ్మి నక్కను నది ఒడ్డున వదిలేస్తుంది. అప్పుడు నక్క వెంటనే చెట్టుపైకి ఎగిరి నవ్వుతూ మొసలితో ఇలా అంటుంది, అయ్యో మొసలి, ఎవరైనా హృదయాన్ని చెట్టుపైన వదిలేసి వస్తారా? నువ్వు మూర్ఖుడివి అని నక్క గర్వంగా నవ్వుకుంటుంది. అప్పుడు మొసలి కోపంతో నీటి లోపలి దూకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నక్క మరియు మొసలి కథ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మళ్ళీ కలుద్దాం. ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.